అందరికి నమస్కారం. ఈరోజు మనం మన ఆరోగ్యానికి ఉపయోగపడే స్ట్రాబెర్రీ గురించి తెలుసుకుందాం. స్ట్రాబెర్రీ పండ్లు ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి. ఇవి విటమిన్లు, ఖనిజాలు, యాంటీఆక్సిడెంట్లతో సమృద్ధిగా ఉండి గుండె ఆరోగ్యం, చర్మం, రోగనిరోధక శక్తి మరియు డయాబెటిస్ వ్యాధికి సంబంధించి పలు ప్రయోజనాలను అందిస్తాయి. స్ట్రాబెర్రీ ఇమ్యూనిటీ పెంచుతుంది. స్ట్రాబెర్రీలో విటమిన్ సి ఎక్కువగా ఉండడం వల్ల శరీర రోగనిరోధక శక్తి పెరుగుతుంది. హార్ట్ హెల్త్కు మంచిది. స్ట్రాబెర్రీలో ఉండే యాంటీఆక్సిడెంట్లు, ఫ్లేవనాయిడ్లు గుండె సంబంధిత వ్యాధుల ప్రమాదాన్ని తగ్గిస్తాయి. చర్మ అందాన్ని మెరుగుపరుస్తుంది. విటమిన్ సి, యాంటీఆక్సిడెంట్లు చర్మం మెరుగుపరచి, ముడతలు తగ్గించి, గ్లో ఇస్తాయి. బరువు తగ్గడానికి సహాయం. క్యాలరీలు తక్కువ, ఫైబర్ ఎక్కువ. పొట్ట నిండిన భావన ఇస్తుంది. అప్పుడప్పుడు తినాలనే కోరిక తగ్గిస్తుంది. గ్లైసెమిక్ ఇండెక్స్ తక్కువగా ఉండడం వల్ల రక్తంలో చక్కెర స్థాయులను నియంత్రిస్తుంది. జీర్ణక్రియకు మంచిది. ఫైబర్ ఎక్కువ ఉండటం వల్ల మలబద్ధకం తగ్గుతుంది. రక్తపోటు నియంత్రణ. పొటాషియం అధికంగా ఉండడం వల్ల బీపీని సమతుల్యం చేస్తుంది. యాంటీ క్యాన్సర్ లక్షణాలు. ఎల్లాగిక్ యాసిడ్, యాంటీ ఆక్సిడెంట్లు కొన్ని రకాల క్యాన్సర్ ప్రమాదాన్ని తగ్గించడంలో సహాయం చేస్తాయి. Vitamin C, folate, potassium, fibre, యాంటీఆక్సిడెంట్లు అధికంగా ఉంటాయి. తక్కువ కొలెస్ట్రాల్, తక్కువ కేలరీలు కలిగి ఉంటాయి. ప్రతిరోజు 5 నుండి 8 స్ట్రాబెర్రీలు ఆహారంలో చేర్చితే మంచి ఆరోగ్య ప్రయోజనాలను పొందవచ్చు.